ఒకటవ డివిజన్లో ధోబీ ఘాట్ జడ్పీ భవన్ను ప్రారంభించిన ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 1వ డివిజన్ నారాయణరెడ్డిపేట, కోడూరుపాడు ప్రాంతాల్లో అభివృద్ధి పనులు జోరుగా కొనసాగుతున్నాయి. సోమవారం నాడు ధోబీ ఘాట్ మరియు జడ్పీ హైస్కూల్ భవనాలను నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ రాష్ట్ర నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభివృద్ధిలో ముందుండేలా కోట్లాది రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టామన్నారు. రూరల్ నియోజకవర్గాన్ని రాష్ట్రానికి ఆదర్శంగా తీర్చిదిద్దే దిశగా చర్యలు కొనసాగుతున్నాయని తెలిపారు. ఇప్పటికే 1వ డివిజన్కు భారీగా నిధులు మంజూరయ్యాయని వివరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నేత కోడూరు కమలాకర్ రెడ్డి, కొడుముల చిరంజీవి, 1వ డివిజన్ కార్పొరేటర్ నాగరాజ్ గౌడ్, 2వ డివిజన్ కార్పొరేటర్ రామ్మోహన్ నాయుడు, శ్రీ ఇరుకలల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్ ఒట్టూరు సురేంద్ర యాదవ్, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
కంప్యూటర్లు వేగవంతంగా ఆ క్వాంటమ్ వ్యాలీ కూడా మనం ముందుగా ఫలితాలు సాధిస్తే మన బిడ్డలు 2-3 తరాలకి మంచి ఉద్యోగాలు వస్తాయి. ఆ దిశగా చంద్రబాబు నాయుడు గారు ముందుకు సాగుతూ ఉన్నారు. మీ అందరి చల్లని ఆశీస్సులు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, యువ నాయకుడు నారా లోకేష్ గారికి, మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా నాకు, నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డికి మీరందరూ కూడా అండగా నిలవాలని ఒక్కటి మాత్రం ఖచ్చితంగా చెప్తున్నామా, ఎన్నికలు ఉన్నా లేకున్నా ఎప్పుడు జనాల్లో ఉండటం మాకు ఇష్టం. ఏదైనా సమస్య ఉంటే మా దగ్గరకు రావాల్సిన అవసరం కూడా లేదు. నేరుగా ఒక ఫోన్ కాల్ మీరు చేస్తే అది తెలిసిన నెంబర్ అయినా తెలియని నెంబర్ అయినా ఫోన్ ఎత్తుకునే అలవాటు నాకుంది. ఇక్కడ మీటింగులో ఉన్న మిస్ కాల్ చూసుకొని తిరిగి చేసే అలవాటు నాకుంది. చాలామంది కూడా ఫోన్లు చేస్తూ ఉంటారు, కరెంటు పోయిందనో మరొకటనో మరొకటనో ఎప్పుడు కూడా స్పందిస్తూ ఉంటానని చెప్పని. ఎందుకంటే మేము పూర్తిగా ప్రజల మీద ఆధారపడి ప్రజల అభిమానంతో కార్యకర్తల అండతో రాజకీయాలు చేసేవాళ్ళమి. ఇదే ఫందాన్ని తీసుకుపోతానని చెప్పని భవిష్యత్తులో ఈ ప్రాంతానికి ఈ రోజైతే నాకు పెద్దగా తృప్తి లేదు. ఎందుకంటే కమలాకర్ రెడ్డి ఇతర నాయకులందరూ కూడా స్కూటర్ ర్యాలీ పెట్టారు, భారీ మాలేశారు. కానీ నాకైతే సంతోషం లేదు. ఎందుకంటే ఆడ ఒక 10 లక్షలు, ఈడ ఈ యొక్క చిన్న నిధులే అన్న అభిప్రాయం. ఇది కాదమ్మా, ఇంకా వీలైనంత ఎక్కువ చేసి ప్రధానంగా ఈ రోడ్డు మీద దృష్టి పెట్టి అన్నిటికంటే ముందు వీలైనంత త్వరగా, అంటే రేపా ఎల్లుండి అని చెప్పలేదు కానీ వీలైనంత త్వరగా ఆ యొక్క రోడ్డు శాంక్షన్ చేయించి ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా మాట ఇస్తూ గ్రోత్ దాని ఎస్టిమేషన్ చేసేయమ్మా. తార్ రోడ్డు, బీటీ రోడ్డు ఎస్టిమేషన్ వేసి ఎంత అవుతుందో రెడీ చేయండి సార్. ఇంకేం తల్లి, అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను.
ఇంకేంటంటే నారాయణపేట ఇప్పుడు మన ఈ కాలనీలో ఉండేవాళ్ళు నారాయణపేటలో 30 మంది చేరున్నారు. రోజు ఆటో కూడా 1000 రూపాయలు ఇస్తున్నారు ఒక్కో బాలుడికి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మీకు హెడ్ మాస్టర్తో కూడా మాట్లాడాను, అందరూ వచ్చి ఇక్కడ చేరండి, మీకు ఇబ్బంది లేకుండా పోద్ది. నేను హెడ్ మాస్టర్తో కూడా మాట్లాడి మీరు తీసుకొచ్చి ఇక్కడ చేరండి. వాళ్ళందరికీ రేపు కానీ ఎల్లుండి కానీ వచ్చి జై భారత్ హాస్పిటల్లో సర్వే చేస్తారు. సర్వే చేసి వాళ్ళకి ఒక కార్డు ఇస్తారు. గిరిజనుల వరకు వాళ్ళకి ఏ ఆరోగ్యం బాగాలేకపోయినా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా కార్డు తీసుకుపోతే ట్రీట్మెంట్ చేస్తారు. అది కూడా రేపు నుంచి కోటి రూపాయలు సర్వే జరగద్ది. ఎమ్మెల్యే గారు 4-5 సార్లు హెచ్చరించున్నారు నన్ను, కోటిరూపాడు గిరిజన కాలనీలో మరుగుదొడ్లు లేవని అడుగున్నారు వాళ్ళు, కానీ దేంట్లో పెట్టాలో నా వల్ల కావటం లేదు, వీలైనంత త్వరగా ఆ కార్యక్రమాన్ని కూడా దేంట్లో దాంట్లో చేసేదానికి ప్రయత్నం చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి మన ఎమ్మెల్యే గారిని ఎప్పుడు కూడా ఏ రోజు ఎవరు ఎక్కడున్నా కూడా ఆయన్ని గుర్తుపెట్టుకో ఉండాలని చెప్పి తెలియజేస్తూ, అవద్దంటే మేము చేస్తామమ్మా పలానా లోపల అని చెప్తారు, లేదంటే మా వల్ల కాదు అని చెప్తారు. ఈ విధంగా రాజకీయ నాయకుడు ఏ ఆఫీసులో కూడా ఆ మాట చెప్పరు.